మీనా పూల బండి జోలికొచ్చిన రోహిణి బండారం బయటపెట్టిన బాలు, రోహిణి చెంప పగలగొట్టిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు రోహిణి బండారాన్ని ఎలా బయటపెట్టాడు? మరి ప్రభావతి రోహిణి చెంప పగలగొట్టడమేంటి? మీనా బండి జోలికి అంటే పూల బండి జోలికి వచ్చింది రోహిణి అని బాలు ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద మీనా మీద గెలవడానికి ఏం చేయటానికైనా సిద్ధపడిపోయినట్టుగా ప్రభావతి రోహిణి తయారైపోయారు. ఇద్దరూ కలిసి ఒక చెత్త ప్లాన్ వేశారు. అదేంటి అంటే మున్సిపాలిటీ వాళ్ళకి కార్పొరేషన్ లో మనం కంప్లైంట్ ఇచ్చి మీనా పూల బండిని తీయించేసేయాలని చెప్పి ఇక ఆ ప్లాన్ ని అమలు చేసేసింది రోహిణి. అలా అమలు చేసినటువంటి రోహిణి ఇక వాళ్ళు రావడంతో చాలా చాలా సంతోషంగా తన గదిలో అయితే డాన్స్ చేస్తూ ఉంటుంది. అలా డాన్స్ చేస్తున్నటువంటి రోహిణిని మనోజ్ అడుగుతాడు, ఏంటి తెగ ఆనందపడిపోతున్నావు అంటే, ఏమి లేదులేండి అంటే, నిజం చెప్పు మీ నాన్నగాని జైలు నుంచి విడుదలయ్యారా అనగానే ఈ మహానుభావుడికి నేను సంతోషించినా సరే మా నాన్నే, బాధపడినా సరే మా నాన్నే ఛీ అనుకుంటూ, కాదండి మీనా ఆ పూల బండిని చూసుకుని తెగ ఎగురుతోంది కదా, అందుకే ఆ పూల బండిని కార్పొరేషన్ వాళ్ళకి అప్పగించేశాం. అత్తయ్య నేను కలిసి అదిగో వాళ్ళు తీసుకెళ్ళటానికి వచ్చేశారు, బయట ఆ రచ్చే జరుగుతోంది, అందుకే లోపలికొచ్చి సంతోషపడుతున్నాను. లేకపోతే మిమ్మల్ని నన్ను ఎప్పటికప్పుడు ఇన్సల్ట్ చేస్తారా ఇద్దరు, మిమ్మల్ని గుడి ముందు గుడి ముందు అని చెప్పి కావాలని చెప్పి వెక్కిరిస్తారా అంటే, నీకు నేనంటే ఎంత ప్రేమ రోహిణి, నన్ను ఎవరన్నా ఏమైనా అంటే కనుక నువ్వు అస్సలు తట్టుకోలేవు కదా అంటే, ఎలా తట్టుకుంటానండి, నాకున్నది మీరే, మీరు తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవరున్నారు చెప్పండి అంటూ, సరే సరే పదండి మనం ఇక్కడే ఉంటే వాళ్ళకు అనుమానం వస్తుంది అని చెప్పేసి ఇక రోహిణి మనోజ్ని తీసుకుని రోడ్డు మీదకి వచ్చేస్తుంది. ఇక అలా వచ్చినటువంటి రోహిణి అయితే సైలెంట్ గా అంతా చూస్తూ ఉంటుంది. అసలు ఏంటి పార్లర్ అమ్మా వీళ్ళు మాట్లాడేది, నువ్వు కూడా పార్లర్ నడుపుతున్నావు కదా అంటాడు బాలు. నేను కూడా పార్లర్ నడుపుతున్నాను బాలు, కాకపోతే ఏంటంటే మాది లైసెన్స్డ్, నువ్వు లైసెన్స్ తీసుకోలేదు కదా, బండి తెచ్చావు, ఇంటి ముందు పెట్టావు, పూల దుకాణం నడిపిస్తున్నావు, మరి దానికి కార్పొరేషన్ వాళ్ళ దగ్గర మనం పర్మిషన్ తీసుకోవాలిగా, మరి తీసుకోకపోతే వాళ్ళు ఊరుకోరు కదా అని అంటుంది. అంటే ఏంటి ఇప్పుడు కార్పొరేషన్కి వెళ్ళాలా అని అంటాడు. అవును, వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళు ఒకవేళ పర్మిషన్ ఇస్తే కనుక అప్పుడు మీ బండి మీకు తిరిగిస్తారు, ఒకవేళ పర్మిషన్ లేదు ఈ ఏరియాలో అంటే కనుక మీ బండి మీకు ఇవ్వరు అని అనగానే ఇక వెంటనే Shruti, Balu you don't worry, confirm గా మనకిస్తారు, మనమేమి వేరే వాళ్ళ ఇంటి దగ్గర పెడితే వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేదు కదా, ఇది మన ఇంటి ముందు పెట్టుకున్నాం, కార్పొరేషన్ వాళ్ళు అబ్జెక్షన్ చెప్తున్నారు, సో మనం లైసెన్స్ కి డబ్బులు కట్టేద్దాం, మన బండి మనం తెచ్చుకుందాం, ప్రాబ్లం ఏం లేదు, నేను చూసుకుంటానులే అంటుంది శృతి.
శృతి, నీకు తెలియక మాట్లాడుతున్నట్టున్నావు, కార్పొరేషన్ వాళ్ళతో పెట్టుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి అంటుంది రోహిణి. మీనాకి ఏదైనా ఇబ్బంది కలిగితే you feel very happy కదా రోహిణి అంటుంది ఇక శృతి అయితే. అయ్యో అలాంటిదేమి లేదు, చెప్తున్నాను నేను అంతే అని చెప్పని అంటూ ఉంటుంది. సర్లే పార్లరమ్మా వదిలేసేయ్ అని చెప్పేసి, మీనా నువ్వేమీ బాధపడకు, ఒకవేళ వాళ్ళు బండి పెట్టుకొనివ్వము అంటే ఈ గోడ పగల కొట్టి లోపల నుంచి ఒక కొట్టు కట్టి దాంట్లో నీతో నేను పూల వ్యాపారం చేయిస్తాను అంటే ప్రభావతి వెంటనే అందుకుంటుంది. ఏంట్రా ఏదో నీ తాతగారి సొమ్ము ఇక్కడున్నట్టు అనగానే, ఎస్ ఇది మా తాతదే కదా, మీ నాన్న ఇచ్చిన ఇల్లు, మా నాన్న డెవలప్ చేసిన ఇల్లు, సో ఇది మా తాతదే, ఇబ్బందేం లేదు. ఏనాన్నా కాంపౌండ్ వాల్ పడగొట్టి ఇక్కడ నేను ఒక కొట్టు కడితే నీకేమన్నా ఇబ్బందమ్మా, ఇబ్బందా నాన్న అని చెప్పని అంటాడు. దాందే ఉందిరా, మీనా డెవలప్మెంట్ కోసం మన ఇంటి కోసమే కదా ఇదంతా అని చెప్పని అంటాడు ఇక ఇట్నుంచి సత్యమైతే. ఆ మాట అన్న తర్వాత ఇక బాలు వెంటనే, సరే నాన్న ముందైతే కార్పొరేషన్కి వెళ్ళి అడుగుతాను, ఒకవేళ వాళ్ళు కనుక అవ్వదు అంటే అప్పుడు ఆలోచిద్దాం అని చెప్పని అంటే, ఇదేంటిది పూల బండి తీయించేస్తే ఓ గోలు వదిలిపోతుంది అనుకుంటే పూల కొట్టే పెట్టేస్తామంటున్నారు వీళ్ళు అనుకుంటూ ప్రభావతి నేను మాత్రం దీనికి ఒప్పుకోనుగాక ఒప్పుకోను అని చెప్పి చాలా సీరియస్ గా చెప్పేస్తుంది. ఇక అలా చెప్పేసరికి సరే ముందు కార్పొరేషన్కి వెళ్ళొచ్చాక విషయం తెలుస్తుంది, ఎవరు కంగారు పడకండి అని చెప్పేసి సత్యం అంటాడు. ఇక బాలు అయితే కార్పొరేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళందరూ కూడా బాలుతోటి ఒకటే చెప్తారు, చూడు బాలు, మనకి ఇక్కడ ఏదైనా రికమెండేషన్స్ ఉంటే తప్ప పనులు జరగవు, అయినా కంప్లైంట్ ఇచ్చింది ఎవరో బయట వాళ్ళైతే మనము పట్టించుకునే వాళ్ళం కాదు, మీ ఇంట్లో వాళ్లే కంప్లైంట్ ఇచ్చారు బాలు, ఒకవేళ తీయకపోతే మళ్ళీ అనవసరమైన రచ్చెందుకు అని చెప్పేసి మేము తీయాల్సి వచ్చింది అని చెప్పని అంటే, ఇక వెంటనే బాలు ఎవరిచ్చారు సార్ కంప్లైంట్ అని అడుగుతాడు. అడగడంతో సరే ఎవరో ఒకరు ఇచ్చారులే, మొత్తానికైతే నువ్వు వీలైతే వెళ్ళి పెద్ద రికమెండేషన్ ఏదైనా తెచ్చుకో, లేదంటే శుభ్రంగా నువ్వు అన్న ఐడియానే ఫాలో అయిపో, మీ కాంపౌండ్ వాళ్ళు పగలగొట్టి లోపల నుంచి ఒక కొట్టు కట్టుకున్నావు అనుకో ఎవ్వరూ వచ్చి నిన్నేమీ అనరు అని అనేసరికి సరే అయితే చేస్తా, ఏం చేయాలో అదే చేస్తా అని చెప్పేసేసి బాలు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. కార్పొరేషన్లో పర్మిషన్ లెటర్ పెట్టేసేసి లైసెన్స్ కి డబ్బులు కట్టేసేసి వెళ్తాడు. కార్పొరేషన్ వాళ్ళు ఒక వారం రోజుల్లో ఈ పర్మిషన్ అండ్ లైసెన్స్ వస్తాయి, అప్పుడు నువ్వు బండి పెట్టుకో అని చెప్పి చెప్తారు. దాంతో ఇక సరేనని చెప్పేసి బాలు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన బాలు ఆలోచనలో పడతాడు. డబ్బుడమ్మ నాకు ఫేవర్గా మాట్లాడింది, కానీ పార్లరమ్మ మాత్రం ఎంతసేపు మీనాని ఏదో ఒకటి అనడమే కాకుండా మీనా బండి పోయినందుకు చాలా సంతోషిస్తూ మనోజ్ గారితోటి చాలా మాటలే చెప్పింది, విన్నాను. ఇప్పుడు అసలు ఈ పార్లరమ్మ సంగతేంటో మనం కనుక్కుంటే, ఈవిడ గారి బండారం బయట పెడితే అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పడిపోతుంది. అసలు ఈవిడ గారికి తల్లిదండ్రులు ఉన్నారా? అసలు వీళ్ళ నాన్న ఉన్నాడా?
చూద్దాం, ఇవన్నీ తెలుసుకోవాల్సిందే అనుకుంటూ ఉండగానే అట్నుంచి రోహిణి వెళ్ళడం కనబడుతుంది. రోహిణిని చూసినటువంటి బాలు ఇదేంటి ఇటునుంచి వెళ్తుంది పార్లర్ అమ్మ అని చెప్పి నిదానంగా ఫాలో అవుతాడు. అలా ఫాలో అయినటువంటి బాలుకి రోహిణి గోవర్ధన్తో మాట్లాడడం కనిపిస్తుంది. ఒక్కసారిగా వీడు ఆ రోజున నా కారు ఎక్కాడు కదా, వీడిని నేను కొట్టాను కదా, మరి వీడేంటి ఇక్కడికొచ్చాడు, పార్లర్ అమ్మ వాడితో ఏం మాట్లాడుతుంది అని నిదానంగా దగ్గరకు వెళ్ళి వింటాడు. ఇక అప్పుడు రోహిణి అయితే వర్ధన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. దయచేసి నా జీవితాన్ని నాశనం చేయకు, నా కాపురం ఇప్పుడిప్పుడే కుదుట పడుతోంది, మా నాన్న మలేషియా నుంచి రాకపోయినా మా అత్తగారు సైలెంట్ అయ్యారు అంటే అదే ఆ మటన్ కొట్టోణ్ణి తీసుకెళ్లి నాటకం ఆడించి మొత్తానికైతే రక్తి కట్టించి వాళ్ళందరి నోర్లు మూపించావటగా అనగానే నీకెలా తెలుసు అంటుంది. చూడు, నా బంగారు గుడ్లు పెట్టే బాతు ఎక్కడుంటే అక్కడ విషయాలన్నీ నేను తెలుసుకోవాలి, ఎందుకంటే ఎన్విరాన్మెంట్ బాగుంటేనే కదా గుడ్లు బాగా పెట్టగలుగుతుంది, అందుకోసమే తెలుసుకున్నాను అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడు, నీ మొదటి పెళ్లి విషయం కానీ, మీ అమ్మ బ్రతికుందనే విషయం కానీ, నీకు ఒక కొడుకున్నాడనే విషయం కానీ, అసలు నీకు మలేషియాకి ఎటువంటి సంబంధం లేదనే విషయం కానీ బయటపడకుండా ఉండాలి అంటే నా పెళ్లికి నువ్వు లక్ష రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఆల్రెడీ చెప్పాను. కానీ నువ్వు దాని గురించి ఆలోచించినట్టేం కనిపించలేదు. అందుకే ఈ రోజే మీ ఇంటికి వెళ్ళి మీ అత్తగారికి మీ ఆయనకి తమరి గురించి మొత్తం చెప్తాను. అసలు అక్కడ దాకెందుకు, ఆ బాలు కనపడితే బాలుకి చెప్పానంటే చాలు, నీ జీవితం అల్లకల్లోలమైపోతుంది అని అంటాడు వర్ధన్. ఇక రోహిణి నమస్కారం పెట్టి దయచేసి నాకు ఒక్క రెండు రోజులు టైం ఇవ్వు, డబ్బిస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. ఇక ఇంటికి రోహిణి వచ్చేసరికి బాలు చాలా కోపంతో, రోహిణి మీద కోపం కాదు మీనా జోలికి వచ్చిందనే కోపంతో రోహిణి గురించి ప్రభావతికి మొత్తం చెప్పేస్తాడు. అయితే ప్రభావతి చాలా తెలివిగా రోహిణిని, రోహిణి ఇప్పుడే వచ్చావా, మీ అబ్బాయి మీ అమ్మ వచ్చారు అని అంటుంది. షాక్ అయిపోతుంది రోహిణి. ఆ మీ అబ్బాయిని ఆడించడానికి మీనా వాళ్ళ ఇంటికి పంపించింది, ఇక మీ అమ్మ పైన నీ గదిలో కూర్చున్నది అనగానే అమ్మొచ్చిందా అని చెప్పని అంటుంది రోహిణి. ఏ డౌటా ఆనందమా అర్థం కాలేదు నాకు అని అంటుంది. ఒక్కసారిగా రోహిణి గబగబా పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళి చూస్తే ఎవ్వరూ ఉండరు. ప్రభావతి వెనకాలే వచ్చి, ఏ నా కోసం అమ్మ రావడమేంటత్తయ్యా, నాకున్నది నాన్న మాత్రమే, అమ్మ చనిపోయింది కదా అనాల్సింది పోయి అమ్మొచ్చిందా అంటూ పైకొచ్చావేంటి, నీ కొడుకు గురించి మాట్లాడితే నాకు కొడుకేంటత్తయ్యా అనుకోకుండా సైలెంట్ గా ఊరుకున్నావేంటి అంటే అసలు సంగతి ఇదన్నమాట. నీకు ముందు పెళ్ళవడం అనేది నిజం, నీకు తండ్రి లేడు తల్లి మాత్రమే ఉందనేది నిజం, మలేషియా లేదు మన్ను లేదు అనేది నిజం అనమాట అని చెప్పి రోహిణి చంప చెళ్ళు మనిపిస్తుంది ప్రభావతి. బాలు మొత్తానికైతే అనుకున్నది సాధించాను అనుకుంటూ ఉంటాడు. కానీ సత్యం మాత్రం బాలుతోటి ఎలా అయినా వాళ్ళ కాపురం నిలబెట్టు అని చెప్తాడు. మరి దానికోసం ప్రభావతి మనసుని బాలు ఎలా మార్చబోతున్నాడు? మరి ప్రభావతి వింటుందా? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.